Welcome to Namitha News. మదనపల్లెలో ప్రైవేటు ఆసుపత్రుల దోపిడీకి అడ్డుకట్ట వేయాలని అసెంబ్లీలో వెల్లడించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్నమయ్య జిల్లాలోని మదనపల్లె పట్టణంలో ప్రైవేటు కార్పొరేట్ ఆసుపత్రుల దోపిడీకి హద్దు అదుపు లేకుండా పోయిందని, పేద రోగులు ఆసుపత్రికి వస్తే చాలు వారి వద్ద నుంచి ముక్కుపిండి వసూలు చేస్తూ పేదల రక్తాన్ని పీల్చేస్తున్నారు. వారి దోపిడీకి అడ్డుకట్ట వేసి అదుపు చేయాలని మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా అసెంబ్లీ హాల్లో స్పీకర్ ఎదుట డిమాండ్ చేశారు. అసెంబ్లీ వేదికగా ఎమ్మెల్యే మాట్లాడిన తర్వాత ఆయన సంబంధించిన అధికారులు స్పందించి కార్యాచరణ మొదలెట్టుతారేమో వేచి చూద్దామన్నారు.
షాజహాన్ బాషా గారు.
అధ్యక్ష, కార్పొరేట్ హాస్పిటల్స్ అధ్యక్ష.
You be very brief, sir.
Yes sir, within one minute within one minute I I complete అధ్యక్ష.
Time is too short.
కార్పొరేట్ హాస్పిటల్ అధ్యక్ష, ఈ హాస్పిటల్స్ పరిస్థితి ఏ విధంగా ఉందంటే వాళ్ళు అద్దు అదుపు లేకుండా ఉంది అధ్యక్ష. వీళ్ళు వెంటిలేటర్ పెట్టినారని పర్ డే ఒకటిన్నర లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు కూడా ఛార్జ్ చేస్తున్నారు అధ్యక్ష. వీళ్ళకి ఎవరైనా రెగ్యులేట్ రెగ్యులేటరీ అథారిటీ ఉందా? వీళ్ళు ఎవరి పరిధిలో ఉన్నారు? వీళ్ళ ఛార్జెస్ స్టేటస్ ఏమి? ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో సీఎంఆర్ఎఫ్ ఫండ్ ఉందని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఈ ఫండ్కి ఎమ్మెల్యేలు తీసుకొని వెళ్తే తక్షణం దానికి ఒక fifty percent, sixty percent, seventy percent ఇస్తున్నారని మిగిలిపోతున్నారు. ఎందుకంటే ఈరోజు చూస్తామంటే వాళ్ళు ఓపెన్ హార్ట్ సర్జరీ అంటే పది లక్షలు, పన్నెండు లక్షలు ఈ విధంగా ఇస్తున్నారు. అపెండిసైటిస్ అంటే మూడున్నర లక్షల రూపాయలు తీసుకుంటున్నారు. ఎక్కడ కూడా కానీ పేదలు అందుబాటులో లేకుండా పోతున్నాయి ఈ హాస్పిటల్స్. ఇవే కాకుండా మనిషి ఆరోగ్యం ఏదైనా క్షీణించినప్పుడు ఆయన ఏ హాస్పిటల్, ఏ పరిస్థితి, ఆయన దగ్గర డబ్బు ఉందా లేదా చూసే పరిస్థితి ఉండదు అధ్యక్ష. కాకపోతే ఇది ఒక రెగ్యులేటరీ అథారిటీ పరిధిలో తీసుకురావాలా. ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ బిల్డింగ్స్ ఏవైనా ఉన్నాయో దీనిపైన ఒక పర్యవేక్షణ పెట్టాలా, ప్రజలకు ఆదుకునేటట్టుగా ఉండాలి అధ్యక్ష. ఇది చాలా బియాండ్ the limit. ఎందుకంటే మన government hospitals open heart surgery సౌకర్యం కొన్ని హాస్పిటల్స్లోనే ఉన్నాయి, ఏమి వాల్ ట్రాన్స్పరెంట్ కొన్ని దాంట్లోనే ఉన్నాయి. చాలా ఇష్యూస్లో మనకు చాలా కష్టాలు ఉన్నాయి అధ్యక్ష. దయచేసి మనం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ మనం ఆంధ్ర రాష్ట్రంలో జిల్లాకు ఒకటి పెడితే మనం ప్రజలకు ఆదుకునేట్లు ఉంటుందని చెప్పి మీ ద్వారా సవినయంగా తెలియజేస్తున్నాను అధ్యక్ష.
Sundarapu.